హాయ్ అండి, ఇవాళ అయితే ఒక మంచి ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చామండి. అదేమిటంటే Thums Up challenge friends. నేను మా బాబు అయితే Thumsup challenge చేస్తున్నామండి. ఎవరు గెలిస్తే వాళ్ళకు ఒక 500 అని అయితే ఛాలెంజ్ పెట్టుకున్నామండి. చూడండి, ఇదైతే 750 లీటర్స్ అండి. చూడండి, 500 అయితే మా బాబు దగ్గర ఉన్నాయండి. ఎవరు తాగితే వాళ్ళు తీసుకోవాలి ఆ 500. నేనే తాగాలని అయితే, నేనే గెలవాలని అయితే నాకుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ముందే మా బాబు చెప్పాడు కానీ చాలా డిస్టర్బెన్స్ ఉందని నేను మళ్ళీ ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూడండి, మా బాబు అయితే జేబులో పెట్టుకున్నాడు. ఇద్దరం అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. చూడండి, ఎవరు గెలిచారనేది మీకే తెలుస్తుంది. చాలా ఫన్నీ ఫన్నీగా ఉందండి వీడియో మాత్రము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.